హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. చూడండి, ఈ బ్లౌజ్ అయితే వేరే ఊరు నుండి అయితే వచ్చిందండి, చాలా దూరం. ఈ బ్లౌజ్కి అయితే ఆరెంజ్ కలర్ శారీ అండి. దీనికి ఇది మ్యాచ్ అవుతుందనేసి థ్రెడ్ పైపింగ్ అయితే వేసాను. రాసి బుట్ట హ్యాండ్స్ అయితే పెట్టమన్నారు ఫ్రెండ్స్, ఇలాగైతే పెట్టాను. కింద హ్యాండ్కి ఎల్బో హ్యాండ్ పెట్టమన్నారు కదా, హ్యాండ్కి కూడా ఇక్కడ థ్రెడ్ పైపింగ్ వేసాను. ఎలా వచ్చిందో చూసి కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. శారీ కూడా చూపిస్తాను. బ్లౌజ్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. దీని డోరీస్ అయితే ఇలా పెట్టాను ఫ్రెండ్స్, చాలా పెట్టమన్నారు. ఓకే ఫ్రెండ్స్, శారీ అయితే లాంగ్ బార్డర్ వచ్చింది ఫ్రెండ్స్. శారీ ఎలా ఉంది? ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోతో కలుస్తాను. ఓకే అండి.